తిరుమలగిరి నాగదేవత ఆలయం శక్తివంతమైన భక్తి కేంద్ర. సికింద్రాబాద్ సమీపంలో ఉన్న తిరుమలగిరిలో పచ్చని వాతావరణంలో భక్తులను ఆకర్షించే ఒక ప్రధాన దేవాలయం నాగదేవత ఆలయం. ఇది భక్తులకి శక్తిని, శాంతిని అందించే పవిత్ర ప్రదేశంగా ప్రఖ్యాతి సంతరించుకుంది. చరిత్ర విశేషాలు. ఆలయం నిర్మాణం ఒకటి తొమ్మిది ఆరు సున్నాలలో ప్రారంభమై మొదటి నాగపంచమి పూజ ఒకటి తొమ్మిది ఆరు ఏడులో జరుపుకుందగా తొలిదశ పూర్తి ఒకటి తొమ్మిది ఏడు సున్నాలో జరిగింది. ప్రారంభ కార్యాలకు శ్రీ జయలక్ష్మి అమ్మగారు ముఖ్యపాత్ర వహించారు. ఓ బ్రిటిష్ అధికారి ఆలయాన్ని ధ్వంసం చేయాలని ఆదేశించాడు. కాని తిరిగి నెల తర్వాత ఆ అధికారి, అతని గుర్రం మరియు కుక్క మరణించే సంఘటన జరిగింది. దీని కారణంగా ఆలయ నిర్మాణానికి అనుమతి లభించింది. ఆలయం ప్రత్యేకత. ఆలయ ప్రాంగణంలో నాణ్యమైన నాగ విగ్రహాలు అనేక మంది భక్తులు కోరిక తీరినప్పుడు ఇట్లు నెలకొల్పుతారు. అవి గుడి చుట్టూ కనిపిస్తుంటాయి. ఆలయం శివశిల్ప శైలిలో నిర్మించబడింది. పురాతన ఉజ్జయిని మహాంకాళి దేవాలయ నిర్మాణంలోని రాళ్లను స్తంభాలుగా ఉపయోగించి శిల్పాలతో అలంకరించబడింది. ప్రతి శుక్రవారం, పూర్ణమాసి, కార్తీక పౌర్ణమి, నాగపంచమి వంటి సందర్భాల్లో ప్రత్యేక పూజలు నిర్వహింపబడతాయి. భక్తులకు అనుభూతి. భక్తులు ఇక్కడ సర్పదోష హరిచేత పూజ చేస్తారు. అనేక నిర్వహించే సేవా విధానాలలో ఇంటికొచ్చేవారికి కోరికలకు ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వాసముంది. ఆలయం నిర్మలమైన వాతావరణంతో కూడి నగర శబ్దాల నుండి భక్తులను దూరం చేసి ప్రశాంతత ప్రసాదిస్తుంది. నాగదేవత ఆశీర్వాదాలు అందరిపై పదిపాదంగా ఉంటాయని.